నా ప్రియమైన సహోదరులారా, ఒక మనిషిని దేవుడు చిన్న పనికైనా పెద్ద పనికైనా ఏ పనికి తాను ఏర్పాటు చేసుకుని నియమించినా అది చాలా గొప్పది. చూడండి, చర్చిలో దేవుని మందిరములో పడకలు వేయడమే కానీ, దుమ్ము దులుపడమే కానీ, ఊడవడమే కానీ, తుడవడమే కానీ, ఇంకా దేవుని పని ఏది చేసినా అది గొప్ప విషయం. నువ్వు చాలా చిన్న పని చేయొచ్చు, కానీ అది చాలా గొప్ప పని. ఎందుకంటే సర్వసృష్టికర్త అయిన దేవునికి చేస్తున్నావు నువ్వు. నా ప్రియమైన సహోదరులారా, ఎవరు కూడా చాలా చిన్న పని అని ఎంచుకోవద్దు. దేవుడు ప్రతి మనిషిని తన సంకల్పం చొప్పున ఏర్పాటు చేసుకుంటాడు. సొలొమోను పుట్టక ముందే సొలొమోను ఏం చేస్తాడు, ఏం చేయాలి అనేది ఆయన సంకల్పము దావీదుకు తెలియజేశాడు. తండ్రికి చెప్పాడు, నీ కొడుకు చేత నేను మందిరాన్ని కట్టించుకుంటాను, నీ కుమారుణ్ణి నేను ఏర్పాటు చేసుకున్నాను అని చెప్పి ఉన్నాడు. ఈ రోజున గమనించవలసిన విషయం ఏంటంటే, మనలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ఏదో ఒక పని నిమిత్తము ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. ఎప్పుడు అంటే జగత్పునాది వేయబడక ముందే ఆయన సంకల్పం చొప్పున మనం పిలువబడి ఉన్నాం. మనమేదో గొప్పవారమని జ్ఞానవంతులమని ఆయన పిలవలేదు. మనం బలహీనమని ఆయనకు తెలిసినా కూడా ఆయన పని కొరకు పిలిచాడు. ఒకసారి మోషేని తన సేవ కొరకు దేవుడు పిలుస్తున్నప్పుడు మోషే అన్నమాట ఏంటంటే, అయ్యా నేను బలహీనుణ్ణి, మాట్లాడలేను, మాట్లాడే శక్తి నాకు లేదని చెప్పాడు. మనకు శక్తి సామర్థ్యం ఉంది, ఆ శక్తి సామర్థ్యం చేత మనం పనులు చేస్తానికి పిలవడు దేవుడు. మన దగ్గర ఏ సామర్థ్యం లేకపోయినా ఆయన మన యందుండి తన కార్యాలు జరిగించుకుంటాడు. అప్పుడు దేవునికి మహిమ వస్తుంది, మనకు మహిమ రాదు. ఎందుకంటే దేవుడు పని కొనసాగిస్తాడు. అప్పుడు మనం ఏమంటామంటే, నాకు బుద్ధి జ్ఞానం తెలివితేటలు లేవు, ఆయన నాయందుండి ఈ పనులను చేయిస్తున్నాడు. పూర్తి మహిమ దేవునికే వస్తుంది, మనకు మహిమ రాదు. ఆయన మహిమలో సగము వేరేళ్ళకి ఇయ్యడు, ఆయన మహిమ ఆయనే పొందుకుంటాడు. గనుక నా ప్రియమైన సహోదరులారా, దేవుని పని చాలా ముఖ్యమైంది. సృష్టి అంతట్లో దేవుని పని ముఖ్యమైనది. మనకి ఎన్నో పనులుంటాయి. ఆ అన్ని పనుల్లో కంటే మరి ముఖ్యమైన పని దేవుని పని.